ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ పైన సిట్ అధికారులు దూకుడు పెంచారు. నిందితుడు రాజ్ కసిరెడ్డి ఇల్లు, ఆఫీసుల్లో సోదాలు నిర్వహించారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్ తో పాటు పలు ప్రాంతాల్లో సోదాలు జరిగాయి. సుమారు పది నుంచి పదిహేను సిట్ బృందాలు తనిఖీలు నిర్వహించాయి. గత కొంతకాలంగా కసిరెడ్డి అందుబాటులో లేకపోవడంతో సిట్ అధికారులు సీరియస్ అయ్యారు. లిక్కర్ స్కామ్లో కసిరెడ్డి కీలక నిందితునిగా ఉన్నారు. విచారణకు ఇప్పటికే నోటీసులు జారీ చేశారు. అయితే ఈ నోటీసులపై ఆయన స్పందించలేదు. పైగా విచారణకు డుమ్మా కొట్టారు. కసిరెడ్డి ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి బంధువు. వైసీపీ హయాంలో కసిరెడ్డి IT సలహాదారునిగా పనిచేశారు. మద్యం తయారీదారుల నుంచి అరవై కోట్లు వసూలు చేశారని ఆయనపై ఆరోపణలు ఉన్నాయి. అంతేకాదు, మూడు వేల కోట్ల వరకు జగన్ ప్యాలెస్ కు చేర్చారని కూడా ఆయనపై తీవ్ర ఆరోపణలున్నాయి. మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి విజయ్ చంద్రన్ అందుబాటులో ఉన్నారు. Vijay Chandran.
ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణం భారీ ఎత్తున జరిగిందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం ఏదైతే విచారణకు ఆదేశం చేయడం జరిగిందో, దీనికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి వ్యక్తిగా భావిస్తున్నటువంటి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కోసం అని చెప్పేసి ఏపీ ప్రత్యేక సిట్ బృందం ఏదైతే వేయడం జరిగిందో ఆ సిట్ బృందం వెతుకులాట అయితే ప్రారంభించింది. నిన్న హైదరాబాద్లో పదిహేను చోట్ల ఆయనకు సంబంధించినటువంటి ఇల్లు, కార్యాలయాలు, ఆయన డైరెక్టర్ ఉన్నటువంటి హాస్పిటల్, ఆయన కుమార్తె చెందినటువంటి IT కంపెనీలు, వీటన్నిటి కూడాను ఆయన ఎక్కడైతే కనుక బినామీలుగా ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో అని భావిస్తూ ఉన్నారో ఆ చోట్ల కూడాను పదిహేను చోట్ల దాదాపుగా ఈ దర్యాప్తు అయితే కనుక దర్యాప్తు బృందము తనిఖీలు చేపట్టడం జరిగింది. అయితే ఎక్కడ కూడాను ఆయన అందుబాటులో లేనటువంటి పరిస్థితి. దాదాపు పదిహేను రోజుల క్రితం ఆయన అక్కడి నుంచి పరారైపోయినట్లుగా భావిస్తున్నారు. ఇప్పటికే మూడు సార్లు ఆయనకు విచారణకు ఆదేశాలు కావ రావాల్సిందిగా నోటీసులు ఇచ్చే ప్రయత్నం అయితే కనుక సిట్ బృందం ప్రయత్నం చేసింది. అయితే ఇప్పటి వరకు కూడాను ఆయనకు నోటీసులు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. కసిరెడ్డి రాజశేఖర రెడ్డితో పాటు ఆయన అత్తమామలు, బంధువులు కూడా పరారులో ఉండడంతో ఆయన ఎక్కడ ఉన్నారనే విషయం అయితే కనుక తెలుసుకోవడం అయితే కనుక అసాధ్యమవుతున్నటువంటి పరిస్థితులలో ఆయన సెల్ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి ఉండడము, ఆయన విదేశాలకు ఏమైనా పారిపోయాడా అని చెప్పేసి ఆ కోణంలో కూడా దర్యాప్తు చేశారు. అయితే ఆయన ఈ విదేశాలకు పారిపోలేదని చెప్పేసి ఒక నిర్ధారణకైతే కనుక సిట్ బృందం రావడం జరిగింది.
Okay
అయితే ఆయన పెట్టుబడులు ఎక్కడెక్కడ పెట్టారనే దాని మీద కూడా దర్యాప్తు చేస్తారు.
ఓకే
సారీ సినిమాల్లో కూడా కొంత పెట్టుబడులు పెట్టినట్లుగా సమాచారం ఉండటంతో ఆ దిశ కూడా దర్యాప్తు బృందం దర్యాప్తు చేస్తూ ఉంది.
right right Vijay Chandran.